Thank okay. you. ఈ రోజు పాకిస్తాన్ ఉగ్రవాదుల కాలంలో మరించిన మురళీ నాయక్ గారికి సంఘీభావంగా మురళి నాయక్ ఒక బాధాకరమైన విషయం ఇంకో పక్క గర్వతగ్గ విషయం అని తెలియజేసుకుంటున్నాను మా దేశం కోసం ఇచ్చిన మన సత్త జిల్లా మురళీ నాయక్ గారికి మరోసారి ఒకసారి జెండా ఉన్న వాళ్ళు జెండా పైకెత్తండి జెండా చేతిలో లేని వాళ్ళు రెండు చేతులు పైకెత్తి మన మన బ్రహ్మోస్ పాకిస్తాన్ కి ఎట్లయితే ఉద్యోగించినా పాకిస్తాన్ కుక్కలకు వినపడేలాగా ఒక్కసారిగా చెప్పండి వివిధ దళాలు ఉన్నాయి ఆ త్రివిధ దళాలని కాపాడుకోవడానికి నరేంద్ర మోడీ గారి సారథ్యంలోని కేంద్ర మరియు ఎన్డీఏ యొక్క రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నాయి మనం ఎక్కడ టెన్షన్ పడబడినా ఒకటి ఒకటి చెప్పదలుచుకుంటా ఉన్నా మన సహోదరుడు ఇటీవల పాకిస్తాన్ భారత్ యుద్ధంలో మరణించినటువంటి మురళీ నాయక్ గారు చనిపోతే అక్కడ ఉన్నటువంటి ఆర్మీ జనరల్స్ అన్నారంట మురళీ నాయక్ ని చంపేస్తాం ఇంకా ఎవరు ఆయన ఆయన శవాన్ని చూసిన వాళ్ళు ఎవరు కూడా భయపెడినారని చెప్పి ఆ పాకిస్తాన్ ఆర్మీ కుక్కటే చెప్తా ఉన్నా ఒక్కో పొరళి నాయకు కాదు భారతదేశానికి అవసరం వస్తాయి కథ నుంచి ప్రతి ఒక్క ఇంటి నుంచి కూడా ఒక పురుళ నాయకుడు వస్తాడని చెప్పి ఈ రోజు పొద్దున్న నుంచి ఇంత బండిలో ఈ రోజు పొద్దున్న నుంచి తొంభై ఇంటి నుంచి ఇంత బండి తండ్రోజున్నారంటే ఇక్కడ ఉన్నవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఒక పురుగు నాయకులాగా తయారయ్యి దేశ సరైన అవసరమైతే ఉన్నా కూడా దేశమంతా పహల్గా దాడితో ఉద్ర దాడితో ఈ రోజు సైన్యానికి మద్దతుగా అలాగే భారతదేశంలో మోదీ నాయకత్వంలో ఈ రోజు మనమంతా ఒకటే ఈ రోజు సైన్యానికి మద్దతు ఇచ్చి ఈ రోజు ప్రపంచ దేశాలకు భారతదేశం అంటే ఏందో అనేది నిరూపించారు ఎందుకంటే మన దగ్గర ఉన్న క్షిమణి వ్యవస్థ కానీ ఆర్మీ వ్యవస్థ గాని ఎంత బలోపేతంగా ఉందో ప్రపంచ దేశాలందరికీ గజగజలు ఆడేటట్లు ఈ రోజు చూపించారు ఇంతవరకు అమెరికా నో జపాన్ చాలా బలమైన దేశాలు యుద్ధ యుద్ధతంత్రాలలో అని చెప్పి చాలా మంది అనుకునేవారు ఈ రోజు ఆపరేషన్ సింధూర్ ద్వారా మనము మన భారతదేశంలోనే ఉండి శత్రు పాకిస్తాన్ ను అక్కడ ఉన్నటువంటి టెరరిస్ట్ క్యాంపులను ఈ రోజు అక్కడ ఏ ఒక్కరికి ఈ రోజు మనము దెబ్బతీసాము అంటే అదే యుద్ధం పాకిస్తాను మరి ఉగ్రవాదాన్ని ప్రేరేస్తున్నట్లయితే కేవలం ఒకే ఒక్క రోజులోనే పాకిస్తాన్ ఆకుపై చేసుకునేంత శక్తి సాహసాలు మన భారతదేశానికి ఉన్నాయని చెప్పేసి అది మోదీ గారి నాయకత్వంలో కూటమి నాయకత్వం తెలియజేస్తాం అలాగే ఈ రోజు మన ఆంధ్రప్రదేశ్ నుంచి చాలా బాధాకరమైన విషయం మన అది సత్యసాయి జిల్లా నుంచి మన పక్క నియోజకవర్గం పెనుగడ నుంచి మురళీ నాయక్ చనిపోవడం మనందరికీ చాలా కలిసి వేసే అంశము అయినా ఆ కుటుంబానికి మనందరము ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటున్నాం అలాగే ఇంకొకసారి పాకిస్తాన్ చెప్తున్నాం మీరు ఏదైనా అవాంతరాలు ఉగ్రవాద దాడులు చేసినట్లయితే ఆర్ ఇండియన్స్ మేము ఒకేసారి మిమ్మల్ని దాడి చేసి ప్రపంచ చిత్రపటంలో మిమ్మల్ని లేకుండా చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం అలాగే ఈరోజు ఈ తిరంగ ర్యాలీని మన శాసనసభ్యులు గౌరవనీయులు కందికొండ వెంకటప్రసాద్ అన్న గారి ఆధ్వర్యంలో ఈరోజు కథలులో ఎన్నో కులాలు మతాలు ఉన్నా కూడా అందరూ ఏకతాటి పైన వచ్చి ఈరోజు దాదాపు తొమ్మిదిన్నరకు స్టార్ట్ అయింది ఈ రోజు ఒంటి గంట వరకు ఏకతాటిన ఏ ఒక్కరూ మిస్ కాకోకుండా ఇళ్ళకెళ్ళకోకుండా మొత్తం మద్దతు తెలపడానికి మన ప్రాంతంలో మరణించిన మురళి వాళ్ళ కుటుంబానికి ఇవ్వడానికి ఒక్కొక్కరు ఒక్కొక్క సైనికుల్లాగా భారతదేశాన్ని సైనికులు కాపాడుతుంటే ఆ సైనికులకి మనం తోడుందామని కలిలో ఉన్నటువంటి అందరూ ఏక తోటి పేరు ఈ మహత్తర ర్యాలీలో పాల్గొనేందుకు అందరికీ ధన్యవాదాలు కంటిలో జరంగా ర్యాలీ చూస్తుంటే ప్రతి పౌరుల్లోనూ నరనారాయణ దేశ భక్తి ఉప్పిపోంది అది మన కల్లారా కనబడుతోంది మనం మన భారత గీతను ఆశేష మధ్యలో కాస్పె కన్యాకుమారి వరకు ఇవాళ చెల్లించే విధంగా మన దేశం సాధించిన విజయాన్ని చూసి మనం అందరం ఉప్పిపోతున్నాం యుద్ధాన్ని మించిన చెడు లేదు శాంతిని మించిన మంచి లేదు యుద్ధం యొక్క అంతిమ లక్ష్యం శాంతి సో మన టార్గెట్ మనం రీచ్ అయిపోయాం కాబట్టి యుద్ధాన్ని ఏ విధంగా ఊహించడం అనేది మన గెలుపు చేసినాం నాలుగు రోజుల్లోనే ప్రపంచ దేశాలకు మన బలమైన చూపించాం అద్భుతమైన విజయాన్ని మనం అందుకున్నాం దానికి కష్టపడినటువంటి ఎంతో మంది సైంటిస్టులు సైనికులు ఎయిర్ ఫోర్స్ వాళ్ళు నేవీ వాళ్ళు రాజకీయ నాయకులు దేశాధ్యక్షులు అందరికీ కూడా మనం మనస్ఫూర్తిగా తెలియజేసుకోవాలి మన సైన్యం దగ్గర అత్యాధునిక ఆయుధాలు ఉన్నాయి కానీ పౌరులమైన మన దగ్గర కూడా మంచి ఆయుధాలు ఉండాలి ఆయుధం ఏంటంటే మనం హోటల్స్ లో యుద్ధం చేస్తున్నాం సభ్య సమాజంలో యుద్ధం చేస్తున్నాం మనం డెవలప్ చేసుకోవాల్సిన అత్యున్నత ఆయుధం అది బ్రహ్మోస్ కంటే కూడా బలమైన ఆయుధం ఐకమత్యం విన్నత్వం ఏకత్వం అన్ని మతాల మధ్య మనం ఐకమధ్యం వ్యవహరించినప్పుడే సోషల్ మీడియాలో వచ్చే ఈ విభజనకి పాలించే పోస్టింగ్లు ఏమి షేర్ చేయకుండా లైక్ కొట్టకుండా నెగిటివ్ కామెంట్ పెట్టకుండా మనల్ని మనం ఐకమత్యంగా ఉంచే పోస్టింగ్లే పెట్టు దేశాన్ని ఐకమత్యం వైపు నడిపించుకుంటే అదే పెద్ద ఆయుధం ఎటువంటి కర్మీస్ వచ్చినా ఎంతమంది విద్రోహ శక్తులు వచ్చినా మనల్ని ఏమీ చేయలేదు కాబట్టి మనం అందరం బాధ్యతగా మెలగాలని మొన్నటి జరిగినటువంటి భారత్ పాకిస్తాన్ యుద్ధానికి యుద్ధంలో అసూలు వాసినటువంటి అమరవీరులకు అదే రకంగా భారత సైన్యానికి సంఘీభావం తెలుపుతూ వాళ్ళకు శ్రద్ధాంజలి ఘటిస్తూ ప్రతి ఊర్లో కూడా జరుగుతున్నటువంటి ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో ఇది కందికుంట ప్రసాద్ ఆధ్వర్యంలో జరగల కూటమి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి తీరంగా ర్యాలీలో పాల్గొన్నటువంటి ప్రతి భారతీయుడు కూడా మా పేరు పేరున నమస్కారాలు అదే రకంగా తొమ్మిదిన్నర నుంచి ఒంటి గంట వరకు టెండలో కూడా అని చెప్పి పదే పదే వక్తలు చెబుతున్నారు మనందరికీ రాజకీయాల్లో భిన్నమైనటువంటి పార్టీల్లో వచ్చిన్నాం అనేక మార్లు పలు మార్లు మనం రోడ్డు ఎక్కువ కానీ ఏ రోజు కూడా నాకు తెలిసి ఇక్కడ వచ్చినటువంటి ప్రతి వ్యక్తిలో కూడా ఒక సంతోషం ఒక తృప్తి అనేది ఖచ్చితంగా ఉదయం నిండా ఉంటుందని చెప్పేసి భావిస్తూ ఉన్నాను ఎందుకంటే ఇది జాతీయవాదం ఇది మన మీద దాడి యావత్ భారత జాతి మీద దాడి మరి ఒకసారి ఈ వేదిక మీద నుంచి వర్తలకు నాయకులకు వివిధ పార్టీలకు ఓటే హాఫీల్ చేస్తున్నాను మురళీ నాయకుని కేవలం అనంతపురం జిల్లాకు సత్యసాయి జిల్లాకు ఆంధ్రప్రదేశ్ కో పరిమితం చేయొద్దండి ఈ రియల్ హీరో నేషనల్ హీరో ఆయన సరితారు ఒక భారత జవాన్ అంటే ప్రతి రాష్ట్రానికి సంబంధించిన వాడు ప్రతి భారత జతిలో ఉన్నటువంటి ప్రతి గడపకు సంబంధించిన వాడు అని చెప్పేసి అందరూ కూడా సహృదయంతో వచ్చే రోజుల్లో ఆయన్ని మన భారతీయునికి ఇవ్వాలని చెప్పేసి కూడా అందరినీ కూడా కోరుకుంటూ మరొకసారి అందరికీ కూడా ఎవరైతే ఈ తిరంగా ర్యాలీ కోసం పాల్పడ్డారు పోలీసులతో సహా ప్రత్యేకించి మా ముస్లిం సమాజం ఈరోజు ఒక సందేశాన్ని ఇచ్చింది యావత్ జాతి కూడా మేము పాకిస్తాన్ తో మాతృభూమి జాతీయ జెండా తిరంగా జెండా మా గర్వం మా గర్వకారణమని ఎలిగెట్టి చాటి చెప్పినటువంటి ముస్లిం సమాజానికి కూడా ధన్యవాదాలు స్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుసుని ఎప్పుడు దేశానికి జాతి సంవత్సరం వచ్చినా కూడా తెలియజెప్పే విధంగా ప్రాంతంలో హిందూ ముస్లింలు కలిసి పచ్చుతారని చెప్పేసి ప్రతి పౌరుడికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ మరొకసారి చెప్తున్నాను ఇంతటి తృప్తి యాభై రాజకీయాల్లో ఉన్నాం ఇంతటి ఆలోచన కాని తృప్తి గాని ఇంతటి సంతోషం గాని ఇంత గుండెల్లో ప్రశాంతత గాని ఏ రాజకీయ కార్యక్రమంలో మాకు దక్కలేదు ఈ రోజు దక్కిందని చెప్పేసి కూడా ప్రజలకు తెలియజేస్తూ మరొకసారి అవకాశం ఇచ్చిన కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ వందే వందే వందే